పల్లెలు, పట్టణాలు అని తేడా లేకుండా ఎక్కడ చూసినా వీధి కుక్కల బెడద అధికంగా ఉంది. గుంపులుగా తిరుగుతూ ప్రజలను భయోందోళనకు గురి చేస్తున్నాయి. పిల్లలపై విరుచుకుపడుతున్నాయి. కనిపించిన వారి పిక్కలు పీకేస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో వీధి కుక్కలన్నిటినీ షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఈ నిర్ణయం వెనుక ఉద్దేశ్యం వీధి కుక్కల దాడులు, ర్యాబిస్ వంటి రోగాల వ్యాప్తి నివారణ. అయితే పరోక్షంగా ఇది మరొక సమస్యకు దారితీసే ప్రమాదం ఉందని కొంతమంది నిపుణులు హెచ్చరిస్తున్నారు. అదే ఎలుకల పెరుగుదల. అవును, వీధి కుక్కలను నివారిస్తే ఎలుకలు పెరిగే సమస్య తలెత్తుతుందని చెప్తున్నారు. 1880లో పారిస్లో ర్యాబిస్ వ్యాప్తి కారణంగా పెద్ద ఎత్తున కుక్కలను చంపేశారు. కానీ ఆ తర్వాత అనుకోని సమస్య వచ్చింది. నగరంలో ఎలుకల సంఖ్య అమాంతం పెరిగి ప్రజారోగ్యానికి కొత్త ముప్పు తెచ్చింది. కారణం సులభం, సహజంగా వీధుల్లో తిరిగే కుక్కలు ఎలుకలపై వేటాడే జంతువులు. అవి లేని పరిస్థితిలో ఎలుకలకు అడ్డుకట్ట పడక విపరీతంగా పెరిగాయి. సహజ పరిసర వ్యవస్థలో ప్రతి జంతువుకు ఒక స్థానం ఉంటుంది. వీధి కుక్కలు ఎలుకల సంఖ్యను కొంతమేర నియంత్రిస్తాయి. ఆహారపు వ్యర్థాలను తిని చెత్త పేరుకోవడానికి కొంతవరకు తగ్గిస్తాయి. రాత్రి సమయాల్లో అనేక చిన్న జంతువును వేటాడుతాయి. ఎలుకలు కేవలం అసౌకర్యం మాత్రమే కాదు, అనేక రకాల రోగాలకు కారణమవుతాయి. లెప్టోస్పిరోసిస్, ప్లేగు, హాంటా వైరస్ వంటి వ్యాధులు వ్యాపింపజేస్తాయి. ధాన్యం, ఆహార నిల్వలు నాశనం చేస్తాయి. విద్యుత్ వైర్లు, పైపులు కొరికి మౌలిక వసతులకు నష్టం కలిగిస్తాయి. వీధి కుక్కలను పూర్తిగా తొలగించడం ఒక సమస్యను తగ్గించవచ్చు, కానీ మరొక సమస్యను పెంచే అవకాశం ఉంది. అందుకే స్టెరిలైజేషన్, టీకాలు వంటి పద్ధతులతో కుక్కల జనాభాను నియంత్రించాలి. చెత్త నిర్వహణను మెరుగుపరిచి ఎలుకలకు ఆహార వనరులు తగ్గించాలి. మున్సిపల్ స్థాయిలో ఎలుకల నియంత్రణకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలి. వీధి కుక్కల సమస్య కాదనడం సరికాదు, కానీ అవి లేని పరిస్థితి కూడా పర్యావరణ సమతుల్యతకు ప్రమాదం. కాబట్టి ఒక పక్క ప్రజల భద్రతను, మరోపక్క నగర జీవ వ్యవస్థ సమతుల్యతను కాపాడే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. చరిత్ర చూపించినట్లుగా సహజ శత్రువులను పూర్తిగా తొలగించడం కొత్త సంక్షోభాలకు మార్గం వేసే అవకాశం ఉందని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV APP ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.